చూడు చూడటానికి మంచి పిల్లాడిలా ఉన్నావు ఈ అక్క కోసం ఒక్క హెల్ప్ చేస్తావా కానీ అక్క ఈ ఐదు రూపాయల పిచ్చి డాక్టర్ ఉన్నాడే ఆడికి బాగా కోపం అంట ఇంటే వెళ్ళడానికి ఆ కోపం ఎక్కువే మరి మాట మాట పెరిగినప్పుడు తప్పుని కొడతాడు కూడా అప్పుడు నువ్వే కరెక్ట్ రేపు ఎలాగైనా నువ్వు మూట కట్టి స్టూడియోకి తీసుకురావా అక్క కోసం ప్లీజ్ నికోసన్ తిస్కో అమ్మా ప్రామిస్ అక్క ప్రామిస్ ప్రపంచంలో ఉన్న టీవీ ఛానల్స్ లో ఇట్టాంటి డ్రామా నే ఇంతవరకు చూడలేదు నువ్వు అక్క అని పిలవటం నువ్వు తమ్ముడు అని పిలవటం నాకే ఒళ్ళు కంపరైట్ తో తమ్ముడు ఆ తప్పగాన కొకు ఖర్చు గుంజ్కో అక్క ఓదకర్ పర్లేదు మనోట టొలంగ డబ్బులు ఇచ్చి కురాన్ చిరగకొట్టుకో మరి ఓకే ఒక్క సెల్ఫీ తీ అందరికి సినిమా లెవెల్లో చూపిస్తాడు ఏమ్మా హ్యాపీనా హ

తెల్లారి పాత అవగానే డాక్టర్ ని ముందుంటాడు పోయిరా నువ్వు అయితమడు ఆ ఓకే ఓకే అనో సరే అన్న నేను ఆడి పిలిచాను స్మార్ట్ కున్నావా సూపర్ ట్రవగా సూపర్ అంకా ఎంత సేపురా పెద్దవాళ్ళు ఎప్పుడు ఇంతే కొంచెం ఆలస్యంగానే వస్తారు కోట ఉస్తారంటావా వస్తారక హాటో

ఇది రేడియో కాదు టీవీ వెల్కమ్ మిస్టర్ భార్గవ్ హలో సార్ మిస్టర్ భార్గవ్ యువర్ స్పీచ్ వాస్ వండర్ఫుల్ ఇన్ ద కాన్ఫరెన్స్ థాంక్యూ సార్ ఎవర్కి మీరు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఎక్స్‌క్లూజివ్ మా ఛానల్ కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఒప్పుకున్నందుకు వి ఆర్ వెరీ ప్రివిలేజ్డ్ ఇట్స్ మై ప్లెజర్ ఇట్స్ ఆస్ మీరు మా ఛానల్ కి ఎలా యాక్సెప్ట్ చేశారు సార్ ఇది అంతకు మించి ఆ ఈ ఇంటర్వ్యూ కోసం ఈవ నన్ను అప్రోచ్ అయిన విధానం నాకు బాగా నచ్చింది చాలా మర్యాదగా చాలా హంబుల్గా సో కోసమే ఒప్పుకున్నాను మీ అందరికి సాధనా సాధకులు కార్యక్రమానికి స్వాగతం పలుకుతోంది మీ తారా ఇదే నా మొదటి షో నా మొదటి గెస్ట్ డాక్టర్ భార్గవ్ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు రూపాయలు డాక్టర్ ఈ ఐదు రూపాయల ఫీజు అనేది మీకు కామెడీగా అనిపించట్లేదా ఒక సగటు ఇండియన్ యొక్క మంత్లీ ఇన్కమ్ పదిహేను వందల డెబ్బై రూపాయలు అంటే రోజుకి యాభై రూపాయలు అన్నమాట దానికి సంబంధించినంతవరకు ఐదు రూపాయలు పెద్ద అమౌంట్ డాక్టర్ భార్గవ్ ప్రభుత్వ ఆసుపత్రుల పట్ల ప్రజలు ఆకర్షితులు అవ్వడానికి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా చీఫ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ రాష్ట్రపతి గవర్నర్ ఎంపీ ఎమ్మెల్యే ఐపీఎస్ ఆఫీసర్ సింపుల్ గా చెప్పాలంటే ఆల్ గవర్నమెంట్ సర్వెంట్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే చేరాలి అన్న చట్టం తీసుకొస్తే అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్ అగ్రస్థానంలో ఉంటాయి సార్ అలా ఐదో తరగతి వరకే చదువుకుంది మా అమ్మ ఆవిడే మా ఫ్యామిలీ డాక్టర్ ఆవిడ పెట్టే మిరియాల రసమే మెడిసిన్స్ లోకల్లా బెస్ట్ మెడిసిన్ డాక్టర్ అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందించడం సాధ్యమేనంటారా ఇట్స్ ఇంపాసిబుల్ అంటాను ఏంటి సార్ ఉచితంగా టీవీ గ్రైండర్ మిక్సీ ఫ్యాన్ ఓటుకి ఐదు వేల రూపాయలు ఇచ్చే దేశం సార్ మన దేశం మందులు మాత్రలు ఇవ్వదా ఏంటి వైద్యరంగానికి సంబంధించి మన దేశం అగ్రస్థానంలో ఉందని మేధావర్గం అంటోంది ఒక డాక్టర్ గా మీరు అంగీకరిస్తారా అగ్రస్థానం అని మీరు అంటున్నారు కనుక నేను కొంచెం సినిమా స్టైల్లో మన చిరంజీవి గారి ఠాగూర్లో చెప్పిన విధంగా చెప్తాను వైద్య వృత్తికి వన్నె తెచ్చే డాక్టర్స్ ని ముప్పై నాలుగు దేశాలకి పంపించిన లిస్ట్లో ఇండియా అది మొదటి స్థానం కానీ అదే సమయం తమ దేశ ప్రజల కోసం ఉన్నతమైన వైద్య సేవలు అందించే దేశాల లిస్ట్లో హిందీ అది నూట పన్నెండవ స్థానం ప్రాపర్ మెడికల్ క్వాలిఫికేషన్ లేని డాక్టర్స్ మాత్రమే మన దేశంలో యాభై ఏడు పాయింట్ మూడు శాతం ఒక సంవత్సరంలో ఇండియాలో జరిగే మెడికల్ ఎరర్స్ మాత్రం ఎన్నో చెప్పనా నూట ఇరవై కోట్ల మంది జనం ఉన్న ఈ దేశంలో కేవలం నూట ఇరవై మందికే వైద్యం అందుతుంటే అగ్రస్థానం అని ఎలా అనగా వైద్య రంగంలో మెడికల్ చెకప్ మీలో ఎంతమంది నార్మల్గా ఉన్నారో చేయత్తండి ఒకే ఒక్కసారి మెడికల్ చెకప్కి వెళ్ళారండి ఒక్కళ్ళు కూడా నార్మల్ అని చెయ్యత్తారు నార్మల్గా చేదించండి ఛేదించండి నార్మల్గా ఉన్న వాళ్ళని పేషెంట్స్గా మార్చడానికి కార్పొరేట్ హాస్పిటల్స్ వాడే టెక్నికే మెడికల్ చెకప్ డాక్టర్ రామచంద్ర డాక్టర్స్నే కాకుండా వైద్య వృత్తిని అవమానించే విధంగా ఉన్నాయి మీ మాటలు అందరూ దుర్మార్గులే అన్నది మీ ఉద్దేశమా ఖచ్చితంగా కాదు డాక్టర్ వందలాది మంది మంచి డాక్టర్స్ మధ్య వైద్య వృత్తిని వ్యాపారంగా మాత్రమే చూసే ఓ పది మంది డాక్టర్స్ ఉండడం సహజం వాళ్ళందరికీ నా సమాధానం కొంచెం కోపానే తెప్పిస్తుంది మీ కోపం వచ్చిందా మీరు ఇంతవరకు ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను నా డ్రీమ్ ఇంకా ఫుల్ఫిల్ చేసుకోవాలా అది కాకుండా ఈ ఐదు రూపాయలు డాక్టర్ ఎవరు పెళ్లి చేసుకుంటారు చెప్పండి పోనీ ఒకవేళ ఎవరికైనా నచ్చితే తప్పకుండా వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అటువంటి అమ్మాయి మీకు దక్కాలని మేమందరూ వేడుకుంటాం ఇది ఆఖరి ప్రశ్న వాట్ ఇస్ యువర్ డ్రీమ్ డాక్టర్ ఉన్నతమైన వైద్యం అందరికీ ఉచితం అదే నా డ్రీమ్ థ్యాంక్ యూ డాక్టర్ ఇట్ వాస్ ఎ గ్రేట్ ఇంటర్వ్యూ అద్భుతంగా సమాధానం చెప్పారు చక్కని సమాధానం చక్కని ప్రశ్నకు దక్కిన బహుమానం మళ్ళీ వచ్చే వారం సాధన సాధకుల కార్యక్రమంలో కలుసుకునేంత వరకు మీ నుంచి సెలవు కోరుకుంటోంది మీ తారా ఓయ్ తమ్ముడు నీతో కొంచెం మాట్లాడాలి రా క్లినిక్లో నా కోసం వెయిట్ చేస్తుంటారు నేను పోతా రోజు మిల్క్ కొనిస్తారా రోజు మిల్క్ రెడీ రెడీ అమ్మా రెడీ అంబులెన్స్ డ్రైవర్ ని ప్రగతి నగర్ లో వేసేద్దాం ఏజెంట్ ని వాళ్ళ ఇంట్లో వేసేయటమే సేఫ్ హెచ్ఆర్ హాస్పిటల్ లో వేసేద్దాం నాలుగు గొర్రెలు గొర్రెలు దడ్డి కొట్టేస్తాయి ఇది చాలా కష్టమైన పనే మనుషులు చంపడం మహా ఈజీ ఇలా కిడ్నాప్ చేసిన వ్యక్తుల్ని గుట్టుగా దాచి అందరికి క్యూరియాసిటీని కలిగించి మీడియా వాళ్ళకు కూడా బుర్ర వేడెక్కించి కాస్త మనసు పెట్టి చూస్తే డైరెక్టర్ శంకర్ పిక్చర్ స్టైల్లోనే ఉంది ఇలా తప్పు చేసిన వాళ్ళందరినీ వెతికి వాళ్ళేసి పట్టుకోవడం అనేది చంపటమే కానీ స్టైలు ఈ కిడ్నాప్ ఏంటి కొత్తగా కిడ్నాప్ అయిన వాళ్ళందరూ హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే అయి ఉండటం ఏంటిది సస్పెన్స్ మాత్రం తప్పలేదు ఈ సోపెన్స్